フフフ。<laughs> <laughs> కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి గ్రూపులు లేవు కానీ ఎవరికన్నా కూడా టికెట్ అడిగే ఒక హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది ప్రజల సమస్యలు తీర్చని ఇక్కడ నాయకులను అందరూ కూడా మేము కక్కనబద్దులై పనిచేస్తున్నాం మనకు నిదర్శన ఏదైతే మన రెండు పట్టణాలకు కూడా ఏదైతే ముప్పై కోట్ల నిధులు కేటాయించి ఇక్కడ పట్టణ అభివృద్ధి కోసము కృషి చేస్తున్నాం మా మొదటి దేయం మా మొదటి ప్రాధాన్యత నియోజకవర్గ అభివృద్ధి నియోజకవర్గ ప్రజల సమస్యలు తీర్చడం నా ఫ్లెక్స్లు పెట్టి తీసేసారు ఓ ఎవరన్నా వ్యక్తిగతంగా నేను మళ్ళీ చెప్తున్నా చాకల ఐలమ్మ గారికి నివారణలు అర్పించాలే జయంతి జరపాల వేడుకల్లో పాల్గొనాలని చెప్పి ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు ఒక ఆహ్వాన మేరకు పల్మూరి వెంకట రావడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఎవరన్నా ఫ్లెక్సులు తొలగించడం కానీ లేదా కార్యక్రమాన్ని ఆటంకాన్ని కలిగించే ప్రయత్నం చేస్తే అది కార్యక్రమానికే ఏదైతే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే అది వారి విజ్ఞతకి నేను వదిలేస్తా నా హృదయం చాలా పెద్దది ఎన్ని చేసినా కూడా నా మొదటి ప్రాధాన్యత నియోజకవర్గ ప్రజల సమస్యల పైన పోరాటం చేయడము ఆ సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి గతంలో ఏదైతే పోరాటం చేసిన సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి సమస్యల్ని పరిష్కరించడం నా ప్రథమ దేయం ఎవరన్నా సోటి పిచ్చి పిచ్చి పనులు ఏమన్నా చేసినా కూడా తప్పనిసరిగా అవి పార్టీ దృష్టికి స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది పార్టీ దానిపైన దృష్టి పెట్టి చర్యలు అనేది తీసుకుంటారు కామెంట్ చేస్తున్నారు పల్మూరి వెంకట్ అనే వ్యక్తి పుట్టింది కాంగ్రెస్ పార్టీలో చచ్చే వరకు కూడా ఉండేది కాంగ్రెస్ పార్టీలో ఇది చాలా బలంగా గుండబద్దలు బద్దలు కొట్టినట్టు నేను చెప్పగలుగుతా ఒక పేపర్ పైన కూడా రాసేయగలుగుతాను నేను చర్చ అంత వరకు కాంగ్రెస్ పార్టీలో ఉంటా అని చెప్పి పల్మూరి వెంకట్ని కలిస్తే కాంగ్రెస్ పార్టీలో పదవులు పోతే అని చెప్పి ఆ రకంగా ఎవరైనా అపోహలు ఉండి ఏ రకంగా ఆ రకంగా కార్యకర్తలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే పల్మూరి వెంకట్కి పోరాటం కొత్త కాదు ఇవన్నిటికీ సిద్ధమయ్యే ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు ఇక్కడి వరకు వచ్చినాను తప్పనిసరిగా కష్టకాలంలో పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తని వాళ్ళు నా దగ్గర వచ్చినా రాకపోయినా నాతో ఉన్నా లేకపోయినా ప్రతి కార్యకర్తని కాపాడుకునే బాధ్యత పీసీసీ ఉపాధ్యక్షునిగా శాసన మండలి సభ్యునిగా అటు పార్టీలో ప్రభుత్వంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నా తప్పనిసరిగా వారిని కాపాడుకుంటుందని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నారు